Biggboss season nine హౌస్లో ప్రజెంట్ లైవ్లో కంటెస్టెంట్స్కు biggboss తనూజ అలానే సుమన్ శెట్టి ఇద్దరు కూడా టాస్క్కి సంబంధించిన అప్డేట్ వచ్చే వరకు వెయిట్ చేయండి అంటూ biggboss తెలియజేస్తాడు. దాంతో కంటెస్టెంట్స్ అంతా హౌస్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో biggboss కంటెస్టెంట్స్ అందరూ గార్డెన్ ఏరియాకి రండి, biggboss హౌస్లో మరో టాస్క్ అయితే మొదలవబోతుంది అంటూ తెలియజేశారు. అయితే గార్డెన్ ఏరియాలో పెట్టిన సెటప్ చూసి కంటెస్టెంట్స్ ఏం టాస్క్ అయి ఉంటుందా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక కంటెస్టెంట్స్లో ఇద్దరు అయిన సుమన్ శెట్టి గారు ఆల్రెడీ టాస్క్కి సంబంధించిన డ్రెస్లోనే ఉన్నారు. ఇక తనూజ వాష్రూమ్కి వెళ్ళి తన డ్రెస్ని చేంజ్ చేసుకుంటుంది. ఇక వాష్రూమ్లో డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఇప్పుడు ఈ టైంలో టాస్క్ పెడితే చాలా చలిగా ఉంటుందేమో. ఇక అప్పుడే కళ్యాణ్ వస్తూ ఉంటే కళ్యాణ్ చాలా చలిగా ఉన్నట్టుంది అంటే కళ్యాణ్ నిజంగానే చలిగా ఉంది, నువ్వు వెళ్ళి జాకెట్ వేసుకొని ప్రాపర్గా రెడీ అయ్యి రా అని చెప్పేసరికి కళ్యాణ్ మాట విని బెడ్రూమ్కి వచ్చి తనూజ తనకున్న జాకెట్ని కూడా వేసుకుంటుంది. అయితే వాటర్లో తడిచే టాస్క్ అనుకుంటా, ఇంకా చలి ఎక్కువగా ఉంటుంది తనూజ, టాస్క్ ఆడేటప్పుడు చలిగా ఉంటే టాస్క్ నువ్వు సరిగ్గా పర్ఫామ్ చేయలేవు. ఇక జాకెట్ వేసుకొని పూర్తిగా కవర్ అయ్యి ఉన్నావంటే కాస్త హీట్ ప్రొడ్యూస్ అయ్యి నువ్వు కంఫర్ట్గా ఫీల్ అవుతావు, అప్పుడు టాస్క్ పైన ఫోకస్ చేయగలుగుతావు అంటూ తనూజకి గైడ్ చేస్తూ ఉంటాడు కళ్యాణ్. అయితే తనూజకి కళ్యాణ్ ఎలా చెప్పాడో తనూజ అలానే ఫాలో అవుతూ వెంటనే బెడ్రూమ్లోకి వెళ్ళి జాకెట్ వేసుకొని ఇక రెడీగా టాస్క్ ఆడడానికైతే బయటకు వస్తుంది. కళ్యాణ్ అంటాడు, ఇక biggboss ఇచ్చే టాస్క్లో నువ్వు నీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టు, ఇక టాస్క్లో ఒక టాస్క్లో గెలిచావు, ఇప్పుడు నువ్వు ఇంకొకరిని తొలగించే అవకాశం biggboss ఇస్తున్నాడు, సో ఈ అవకాశాన్ని నువ్వు అస్సలు వదులుకోవద్దు. టికెట్ టు ఫినాలే తెలిసిందే కదా, కాంపిటీషన్లో చాలా టఫ్గానే ఉన్నాయి, ఇంకా ఎన్ని టాస్కులు అవుతాయి అన్నది పక్కన పెట్టేసి టాస్క్ పైన ఫోకస్ చేయంటూ కళ్యాణ్ ఇక టాస్క్ కోసం ఇక తనూజకి తగిన హింట్స్ అయితే ఇచ్చాడు. బాడీలో హీట్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది, చలిగా ఉంది అని చెప్పడం, కళ్యాణ్ చెప్పిన మాటల్ని తనూజ ఫాలో అవ్వడం ఇదంతా కూడా గ్రేట్గానే ఉంది. ఇక లైవ్లో ప్రెసెంట్ ఇదైతే జరుగుతుంది. ఇక తనూజ అలానే సుమన్కి సంబంధించిన టాస్క్ అయితే మరికొద్దిసేపట్లో ఇక స్టార్ట్ అవ్వబోతుంది. మరి ఎవరు గెలుస్తారనుకుంటున్నారో కామెంట్ చేయండి.